హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ వీడియో ఏంటి కాకరకాయలు చూపిస్తుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, కాకరకాయలు చేదుగా ఉంటాయని చాలామంది అవి తినడానికైతే ఇష్టపడరు. సో ఆ చేదుగా ఉండకుండా ఎలా వండాలి అంటే నేనైతే ఎప్పుడు కూడా ఇలాగే పైన ఉన్న బొబ్బిరి అయితే క్లీన్ చేసుకుంటాను. అది మొత్తం తీసేస్తే అంత చేదు ఉండదండి, తినడానికి కూడా ఈజీగా మంచిగా చేదుగా లేకుండా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఇలా చేశారా? కామెంట్ చేయండి. కొంతమంది అయితే అంటే పైదే బలం కదా, హెల్త్కి మంచిది కదా, అది తీసేస్తే ఎలా అని అనుకోవచ్చు. కానీ అలా ఉంటే చేదుగా ఉంటుందని నేనైతే ఎప్పుడు కూడా అలా ఉంచను. ఎప్పుడు అది మొత్తం తీసేసి నేనైతే వండుతాను. సో తర్వాత వాటిని అయితే క్లీన్ చేసుకొని కట్ చేసుకోవాలి. నేనైతే ఈ విధంగా కట్ చేసుకుంటాను. మీకేమన్నా వెరైటీగా వింతగా అనిపిస్తే మాత్రం బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి ప్లీజ్. మీరు కూడా ఎలా చేస్తారో, ఏ విధంగా చేస్తే బాగుంటుందో మీరు కూడా కామెంట్ చేయండి. మళ్ళీ కొంతమంది అయితే ప్లేట్ మీద కట్ చేస్తున్నావు అది ఇది అని కామెంట్ చేస్తారు. నేను ఎప్పుడైనా ప్లేట్ మీదనే పెట్టి కట్ చేస్తానండి. దాని మీద అయితేనే నాకు మంచిగా ఈజీగా కట్ చేస్తుంది. చూడండి ఎలా సింపుల్గా మంచిగా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవచ్చు. సో ప్రాసెస్ అయితే చూసేయండి. నార్మల్గా అంద అన్ని కూరలకి చేసే ప్రాసెసే అండి. ఆయిల్ వేసుకొని పోపు గింజలు వేసుకుంటాను. తర్వాతనే ఫస్ట్ కాకరకాయ ముక్కలు వేసుకోవాలి. అయితే ఈ కాకరకాయ ముక్కల్ని బాగా ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలండి. మనమైతే మూత అయితే అస్సలు పెట్టుకోవద్దు. అయి కంప్లీట్గా ఫ్రై అయిన దాకా కూడా ఓపెన్లోనే ఉంచాలి. మూత అయితే అస్సలు పెట్టకూడదు. అలా మూత పెట్టకుండా ఉంటేనే చేదుగా ఉండదు. సో నెక్స్ట్ అయితే నేను ఫస్ట్ అయితే ఏ కూరలో అయినా కూడా ఫస్ట్ సాల్ట్ యాడ్ చేస్తానండి. ఎందుకంటే సాల్ట్ వేస్తే తొందరగా మగ్గుతాయని. సో ఫస్ట్ అయితే సాల్ట్ వేసుకుంటాను నేను. ఇంకా మూత పెట్టకుండా ఊకే ఈ విధంగానే కలబెట్టుకుంటూ ఉండాలండి. ఎక్కువ ఎక్కువ మంట పెడితే మాత్రం మాడిపోతుంది. సో తక్కువ మంటలోనే అది ఫ్రై అవ్వనివ్వాలి. నా ఛానల్ని కొత్తగా ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా టైం తీసుకొని ఏదో ఒక వీడియో పెడుతున్నామంటే ఏదో ఒక హోప్తోనే కదా అండి. మనం ఏ పని చేసినా దాని మీద ఒక హోప్ పెట్టే ఒక హోప్తోనే మనమైతే ఏదైనా ఒక పని అయితే మొదలు పెడతాము. సో నేనైతే ఏ ఒక మంచి హోప్తోనే యూట్యూబ్ స్టార్ట్ చేశాను.
అది మీ అందరి హెల్ప్తోనే సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. నేనైతే పెళ్ళిగా ముందుకు అసలు ఏ వంట కూడా చేయలేదండి. ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాతనే నేను వండడం నేర్చుకున్నా. మా హస్బెండ్ అయితే ఇప్పటికి కూడా నేను చేసే కర్రీస్ అయితే కొంచెం భయపడుతూనే తింటాడు, కానీ పర్లేదండి, కష్టపడైతే నేర్చుకున్నాను. ఇలా పసుపు అల్లం అయితే నేను చికెన్లోకి వేసుకున్నట్ట వేసుకున్నట్టుగానే మగ్గినాకనే వేసుకుంటానండి. ఎందుకంటే మగ్గిన తర్వాత వేసుకుంటేనే నాకు కూరలు అనేవి టేస్ట్గా అనిపిస్తాయి. అలా మనం కూర అయిపోయిన తర్ అయిపోయిన దాకా కూడా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. మూత మాత్రం అస్సలు పెట్టొద్దండి, మూత పెడితే మాత్రం చేదు ఉంటుంది. కంప్లీట్గా ఫ్రై అయ్యే వరకు కూడా మూత పెట్టొద్దు. చూడండి, చాలా బాగా ఫ్రై అయిపోయింది. లాస్ట్కి అయితే కారం యాడ్ చేసుకుంటున్నాం. కారం యాడ్ చేసుకున్నాక స్టవ్ అయితే ఆఫ్ చేయాలండి, ఎందుకంటే మాడిపోతుంది అలాగే స్టవ్ ఆన్ చేసి ఉంటే. తర్వాత అయితే కొత్తిమీర వేసుకుంటే ఫైనల్గా చేదుగా లేని కాకరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలా చేశారా, లేకుంటే ఏమైనా మిస్టేక్స్ ఉన్నాయా నేను చేసిన దాంట్లో కామెంట్ చేయండి. చూడండి ఎంత బాగా వచ్చాయో, చాలా బాగా.